UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీరు చెప్పింది 100% ట్రూ అది. లైక్ అంటే మీరు 2021లోనే రెడీ చేసి ఉన్నట్లయితే ఇదొచ్చి వెబ్ సిరీస్ వచ్చి లైక్ అంటే ఈ మూవీ వచ్చి మలయాళంలో ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ అవుతున్నట్లుంది నేను చూసి అంతే.
Yeah! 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 Yeah!
So long back. So మనం Compare చేయడానికి లేదు.
Yeah!
కాకపోతే మీకు ఒక చిన్న నార్మల్‌గా చెప్పాననమాట.
అవును.
ఒక చిన్న Curiosity కొద్దీ అనుకోవచ్చు.
Sure. Yeah!
లేకపోతే సమ్ సిమిలారిటీస్ అనుకోవచ్చు.
Yeah!
As a ఆడియన్‌గా చెప్తున్నాను ఇది.
Yeah!
యాస్ ఏ యాంకర్‌గా మాట్లాడట్లేదు మీతో.
అదే. అదే. Yeah! Yeah! Yeah!
As ఎన్ ఆడియన్‌గా ఏంటంటే నేను కింద లైక్ అంటే కామెంట్స్ చూస్తే Trailer release అయినప్పుడు ఆ ట్రైలర్ టైమ్‌లోనే ఇవన్నీ వచ్చాయన్నమాట.
Correct. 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 Correct.
అండ్ మనం ఆ వెహికల్ గురించి కూడా మాట్లాడుకోవాలి.
అవునవునవునవునవును.
ఆ వెహికల్ కాన్సెప్ట్ కూడా చాలా బావుందండి.
యాహ్! అవును. Yeah!
దానికి ఏదో పేరు కూడా పెట్టినట్టున్నారు.
Baby. <chuckles> Baby.
బేబీ. <chuckles> And Naresh గారితో కాకుండా పవిత్ర గారిని కూడా యూజ్ చేశారుగా ఇక్కడ ప్రమోషన్స్‌కి మీరు.
So yeah! Yeah! That was all marketing team's plan అండి. బట్ యాహ్! బేసికల్లీ ఒక వెరీ చాలా బ్యాడ్ షేప్‌లో ఉన్న ఒక వ్యాన్ దొరికింది.
హ్మ్.
Our production designer Aravind and then my DOP Ankur, and three of us మేము కూర్చొని కలెక్టివ్లీ ఆ కార్ని ఎట్లా షేప్ చేయొచ్చు అది ఇది అని అనుకొని finally we gave a shape.
హ్మ్.
So మీరు అబ్జర్వ్ చేస్తే దాని ఫ్రంట్ చూస్తే ఒక ఫేస్ లాగా ఉంటుంది అనమాట బేసికలీ.
అవును. ఆ! చూసాను.
అది అలా క్రియేట్ అయింది.
హ్మ్.
వచ్చినప్పుడు మా ప్రొడక్షన్ డిజైనర్ అడిగాడు నన్ను, ఏంటి అదే బాగుంది, మంచి పేరు ఏమైనా పెడదాం కదా కార్కి అని.
హ్మ్.
తన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు పద్మిని ప్రీమియర్ లాగా ఏదైనా పేరు పెడదాం అని చెప్పేసి, ఈ కారు కొత్త కార్ అవ్వాలి, ఇప్పటిదాకా లేని బ్రాండ్ లాగా చూపిద్దాం అని చెప్పేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
బట్ then Padmini premier ఇది కాదు, ఏదో పడాలని చెప్పి నేను సరదాగా రోజు వచ్చి బేబీ అన్నాను.
బేబీ.
బేబీ అనేసరికి అందరూ మంచి ఎగ్జైట్మెంట్ వచ్చిందనమాట. So I felt okay that let's call it baby.
యాక్చువల్‌గా మేమది ఎలా ప్రమోట్ చేసినట్లు అనిపించిందంటే, పవిత్ర గారు రావడం, ఆ కార్‌ని తీసుకొని రావడం.
Correct.
హే! నా బేబీ వచ్చేసింది అని naresh గారు అరిచేసరికి ఈయన కార్‌నన్నారా?
అవునవును. అవునవును. అవునవును.
ఈవెంట్ అన్నారా? అనేది పీపుల్ కొంచెం కన్‌ఫ్యూజ్ అయ్యి కామెంట్స్‌లో కూడా అదే పెట్టారు.
అయ్యో! Yeah!
naresh గారు మీరు కార్ గురించి మాట్లాడారా?
Yeah! Yeah! Yeah!
పవిత్ర గారి గురించి మాట్లాడారా? అని చెప్పేసేసి.
అవును.
But it is some funny conversation.
<chuckles> Yeah!
And once movie start అయినప్పుడు 2024 25th of January అనుకుంటా కదా! ముహూర్తం షాట్ మొదలైంది.
26th. Yeah! 25th or 26th.
25th.
Yeah!
నేను యాక్చువల్‌గా అప్పుడెప్పటి నుంచో అప్పట్లోనే చూసాను అనమాట ఇది.
Oh! Nice. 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 Nice.
Right, 25th start అయింది.
Nice.
అప్పటి నుంచి చాలా తొందరగా అయిపోయినట్లుంది కదా! ఎన్ని డేస్‌లో కంప్లీట్ చేశారు?
అవునండి. 35 డేస్ అండి. బట్ 35 డేస్‌లో 5 స్టేట్స్‌లో we shot and completed the film.
35 డేస్.
అంటే usual, to give an idea, on an average for a small film 40 to 50 days ఉంటాయి. బట్ మేము 35 డేస్‌లోనే we manage to complete the whole film.
హ్మ్.
Yeah!
35 డేస్‌లో. Like pre and post works అంతా కూడా మొత్తం కలిపి ఎంత టైం ఎంత పట్టింది?
Yeah! అంటే కథ లెవెల్ నుంచి చాలా టైం పట్టింది. బట్ Pre productions
అంటే వన్స్ movie అనుకుని డేట్స్ అంతా లైక్ అంటే వీళ్ళంతా ఓకే అయిపోయిన తర్వాత 1 year.
1 year అండి. 1 year process. Yeah!
1 year.
Yeah!
But అయినా 1 ఇయర్ అంటే చాలా తొందరగా అయిపోయినట్లే కదా!
Yeah అండి. యాహ్! యాహ్!
చాలా త్వరగా అయిపోయినట్లు.
చాలా త్వరగా అయిపోయినట్టు. It's all everyone supported. Yeah!
Everyone supported.
Yeah!
కానీ లైక్ మీరు స్టార్ట్ చేసినప్పుడు మేబీ ఇది చిన్నగానే స్టార్ట్ చేసి ఉండొచ్చు కానీ బట్ వన్స్ ఇది ప్రీమియర్‌కి వచ్చేసరికి మంచి మంచి టాక్స్ వచ్చింది కదా!
అవునండి. అవునండి. అవునండి.
మీకు వన్స్ ప్రీమియర్ చూసి బయటకు వచ్చిన తర్వాత మీకు వచ్చిన బిగ్గెస్ట్ అప్రిసియేషన్ ఏంటి?
వన్ ఆఫ్ the directors ఒక ఆయన వచ్చి నాతో అన్నమాట ఏంటి అంటే, ఈ సినిమా తీయడానికి గొప్ప డైరెక్టర్ అయితే సరిపోదు, గ్రేట్ హ్యూమన్ అవ్వాలి, you have a kind heart అని హగ్ చేసుకున్నాడు. So that's the best compliment I got till date.
wow! హ్మ్. So kind hearted అన్నారు కాబట్టి ఇక్కడ ఒక విషయం.
90s director Aditya Hasan.
Right.
Yeah!
Wow! మీ ఇద్దరికి కొంచెం సిమిలారిటీస్ ఉన్నాయి.
Okay.
Like అంటే ఫ్యామిలీ ఓరియెంటెడ్ ఆయన కూడా ఇదే ఇయర్‌లో తీసిన 90s మంచి హిట్ కొట్టారు.
<chuckles> Yeah! అవునండి. అవునవును.
After that you.
Yeah!
<chuckles> And Aditya Hasan గారితో నేను కూడా అంతకుముందు అంటే ఫ్యామిలీ I mean 90s టైమ్‌లో మాట్లాడాను. He is also like అంటే I mean emotions ఎక్కువ క్యారీ చేసే వాళ్ళే ఇలాంటి కంటెంట్స్ ఇవ్వగలరేమో అనిపిస్తది.
Oh, nice. Right.
ఆఫ్‌కోర్స్ క్రియేటివ్ పీపుల్ నాకు తెలిసినంత వరకు చాలా సెన్సిటివ్‌గా ఉంటారు అనుకుంటాను.
Yeah!
Because వాళ్ళు పైకి కనిపించడానికి ఏంటంటే క్రియేటివ్ పీపుల్ వాళ్ళకి అన్నీ తెలుసు కానీ, కాకపోతే ఏంటంటే వన్స్ వాళ్ళు ఆ క్రియేటివ్ అనేది ఎమోషన్స్ కూడా వాళ్ళు క్యారీ చేసినప్పుడే ఆ క్రియేటివిటీని ఎక్కువగా పండించగలరేమో అనిపిస్తూ ఉంటది నాకు.
అవునవును. Yeah!
ఏమంటారు దానికి మీరు?
Yeah! It makes sense అండి. Yeah!
Yes. Okay. And next వచ్చేసరికి ఫ్యామిలీ గురించి మాట్లాడదాము. లైక్ అంటే ఇప్పుడు ఇలాంటి రోడ్ ట్రిప్స్ అనేది మీరెప్పుడైనా ఫేస్ చేసారా?
<chuckles> యాహ్! అంటే కథ పుట్టిందే మేము వెళ్ళిన ఒక రోడ్ ట్రిప్ నుంచి బేసికల్లీ. లైక్ అంటే సరదాగా చెల్లితో సరదాగా జరిగిన కాన్వర్జేషన్స్ వీటి నుంచే it came out. So I'll tell you the story. Like so basically I was 22, 23 something. ఆ టైంలో నేను హైదరాబాద్లో ఉండేవాడిని.
హ్మ్.
My parents used to stay in Mandya అని కర్ణాటకలో ఒక ప్లేస్లో dad used to work there.
హ్మ్.
Then మా చెల్లి బెంగళూరులో ఉండేది. అనుకోకుండా ఒకసారి తిరుపతికి ట్రిప్కి వెళ్ళాం అనమాట.
Road trip.
Road trip, యా, కార్లో వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
సో తిరుపతికి when we are going, నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, లైక్ చెల్లికి నాకు చాలా ఈజీగా గొడవ అయిపోయేది. ఈజీగా హర్ట్, ఇద్దరినిద్దరం హర్ట్ చేసుకునేవాళ్ళం బేసికల్లీ.
హ్మ్.
చాలా ఈజీగా ఊరికే గొడవ అయిపోయేది అనమాట.
చాలా ఈజీ కదా! సిబ్లింగ్స్‌కి టీవీ రిమోట్స్ దగ్గర, Water బాటిల్స్‌లో వాటర్ పట్టనందుకు ఇలాంటి గొడవలు అవుతూ ఉంటాయి కదా!
Correct. Yeah, of course.
<chuckles>
So ఈ చిన్న చిన్న ఫైట్స్ ఇట్లా ఇట్లా అవుతూ ఉండేది. ఈజీగా హర్ట్ అయిపోయేవాళ్ళం. Then అదే ట్రావెల్లో మేమిద్దరం తెలియకుండా చాలా బాగా అర్థం చేసుకున్నాం ఒకరినొకరు. అండ్ ఇది అయిపోయింది. నేను తిరిగి ట్రావెల్ అయ్యి తిరిగి బ్యాక్ వస్తున్నాను అనమాట.
హ్మ్.
అప్పుడు నేను అర్థం చేసుకుంది ఏంటి అంటే, ఈ 3 or 4 ఇయర్స్లో ఇండివిజువల్గా మేము చాలా డిఫరెంట్గా గ్రో అయ్యాం.
హ్మ్.
లైక్ నా ఐడియాలజీస్ మారిపోయాయి, నా ఫ్రెండ్ సర్కిల్ మారిపోయింది, చెల్లి ఫ్రెండ్ సర్కిల్ మారిపోయింది. Because we were growing differently at different atmospheres.
హ్మ్.
దానివల్ల గొడవలు అయ్యాయి.
ఇదే కనుక ఒక ఇంట్లో జరుగుంటే, ఇదే గొడవ ఒక ఇంట్లో జరుగుంటే, అది దాని బెడ్రూమ్కి వెళ్ళిపోయేది, నేను నా బెడ్రూమ్కి వచ్చేవాడిని, డోర్లు క్లోజ్ చేసుకునేవాళ్ళు, మాట్లాడుకునే వాళ్ళం. కానీ ఎప్పటికీ సాల్వ్ అయ్యేది కాదు.
హ్మ్.
But we're sitting in a box, car basically.
హ్మ్. హ్మ్.
కార్లోనే కూర్చోవడం వల్ల ఏదో ఒక పాయింట్లో మాట్లాడుకోవాలి. మాట్లాడుకున్నప్పుడు ఇద్దరికి ఇద్దరు ఇంకొంచెం బెటర్గా అర్థం అవుతాం, బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుంది, బెటర్ బాండింగ్ క్రియేట్ అవుతుంది. So finally we became more close after the trip.
హ్మ్. Oh!
This is the inspiration.
Okay.
So as I told you, there is no other inspiration for this film. It came out of life basically.
It came out from your life.
From my life, from everyone's life basically.
But it is నిజంగానే అది చాలా సిమిలర్‌గా అనిపిస్తూ ఉంటది. లైక్ అంటే సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అవ్వనివ్వండి, సిస్టర్స్, సిస్టర్స్, బ్రదర్స్, బ్రదర్స్ ఎవరైనా అవ్వనివ్వండి. జనరల్‌గా ఫైటింగ్స్ అనేవి చాలా కామన్. ఇప్పుడు నాకు సిస్టర్స్ ఉన్నారు.
అవునండి. అవునండి.
మేము ఒక చోట ఉన్నామంటే గంటకోసారి గొడవ అవుతుంది మాకు.
అవును. అవును.
ఆ గొడవలు కూడా చాలా, అంటే ఇందాక మీకు చెప్పినట్లు ఎగ్జాంపుల్ టీవీ రిమోట్ దగ్గరో, లేకపోతే especially in summer water bottles తాగి ఇప్పటికి మేము వాటర్ బాటిల్‌లో వాటర్ పట్టకపోతే మా మమ్మీ ముగ్గురిని తిడతదనమాట.
యాహ్! అవునండి. <laughs> హ్మ్. ఆ! హ్మ్.
అలా జనరల్‌గా ఇలాంటి గొడవలు అవుతూ ఉంటాయి.
అవునండి. అవునండి.
ఇలాంటి గొడవలు అయినప్పుడు కొంతసేపు మాట్లాడుకోకుండా మళ్ళీ కొంతసేపు అయ్యాక అవసరం వచ్చి ఒకళ్ళతో ఒకళ్ళం మాట్లాడుకోవడం సంథింగ్ ఇదంతా ఫన్నీ ఫన్నీగా అనిపిస్తూ ఉంటది.
కరెక్ట్. అవునండి.
ఈ ఫన్నీనే మీరు లైక్ అంటే ఆ గొడవల్ని, ఈ ఫన్నీనెస్‌ని రెండిటిని మీరు ఇందులో యాడ్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా హే!
కరెక్ట్. కరెక్ట్.
ఇది మన ఇంట్లో జరిగినట్టే అనిపిస్తుంది కదా!
మంచిగా.
అని చెప్పి చాలా తొందరగా కనెక్ట్ అవుతారు.
అవునండి. అవునండి. అవునండి.
పీపుల్ పర్ల్స్‌ని మీరు చాలా ఈజీగా ఫైండ్ ఔట్ చేసి క్యాచ్ చేసి పెట్టేసినట్టున్నారు కదా!
అయ్యో! అదే అండి. అంటే it's basically relatability అండి. అంటే మనకి లైక్ ఎందుకు మనం వెళ్ళి లైక్ చిన్నప్పటి ఏదో మెమరీ ట్యాప్ అయినప్పుడు మనకు ఒక చిన్న చిన్న హాయిని ఇస్తుంది బేసికలీ.
హుహు.
మనకి అంటే మనకు తెలిసిన లొకేషన్లో షూట్ చేశారనుకోండి, ఏ ఇది నాకు తెలుసు అంటాం మనం.
హ్మ్.
రిలేటబిలిటీ బేసికలీ.
హుహు.
మనకు తెలిసింది ఒకటి స్క్రీన్ మీద ఉన్నప్పుడు మనకు బాగా కనెక్ట్ అవుతాం.
హ్మ్.
అదే పాయింట్ అంతే, that's it.
Yes. Yes.
ఈ సినిమాకి నాకు తెలిసి సెల్లింగ్ పాయింట్ కామెడీ, ఎమోషన్స్ ఇవన్నీ ఉన్నా, యాక్టర్స్ పర్ఫార్మెన్సెస్ ఇవన్నీ ఉన్నా, the major reason is relatability basically.
Okay.
ఎందుకు ఇంతమంది కనెక్ట్ అవుతున్నారంటే it's because of relatability.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.